బుల్లితెర నటి Swetha Reddy ప్రస్తుతం కన్నడ యాక్ట్రెస్ తెలుగు బుల్లితెరని ఏలేస్తున్న ఈ తరుణంలో తన చక్కని నటనతో ఈ తెలుగమ్మాయి ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకొని బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో నటిస్తున్నారు. ఆడవాళ్లు మీకు జోహార్లు, రాఖీ పూర్ణిమ, ఎన్నెన్నో జన్మల బంధం, మా అన్నయ్య వంటి సీరియల్స్లో నటించి మెప్పించిన శ్వేత ప్రస్తుతం జీ తెలుగులో లక్ష్మీ సౌభాగ్యవతి అనే సీరియల్లో నటిస్తున్నారు. కేవలం సీరియల్స్ అనే కాకుండా యూట్యూబ్ ఛానల్తో కూడా ప్రేక్షకులని ఎంటర్టైన్ చేస్తున్నారు Swetha Reddy. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తమ షూటింగ్ లొకేషన్ ఫొటోస్తో పాటు ఫోటోషూట్ పిక్స్, ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే Swetha Reddy రీసెంట్గా కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. శ్వేతకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటంటే శ్వేత కొత్త ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇంటి గృహప్రవేశం మొన్న వైభవంగా జరిగింది. ఫ్యామిలీతో పాటు పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా శ్వేత ఇంటికి వెళ్ళి ఆమెకి బెస్ట్ విషెస్ని తెలియజేశారు. ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. Swetha Reddy కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.